Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈరోజు మన వీడియో వచ్చేసి నిర్మలా సిల్క్స్ నుంచి అండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ చేశాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియోకి ఇంకా మంచి రెస్పాన్స్ వస్తుంది, ఎందుకంటే క్లియరెన్స్ సేల్లో అయితే పెట్టేశారు, ఇయర్ ఎండింగ్ కాబట్టి. సో క్లియరెన్స్ సేల్ చాలా చాలా బాగున్నాయి ఆఫర్స్ అన్నీ కూడా, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందులోనూ ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, ఎందుకంటే డీటెయిల్స్ మొత్తం ఈ వీడియోలోనే ఉంటాయి. మీరు ఫోన్స్ చేసి మళ్ళీ వాళ్ళని అడగాల్సిన అవసరం లేకుండా వీడియో పూర్తిగా చూస్తే డీటెయిల్స్ తెలుస్తాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర గాంధీ బొమ్మ నియరెస్ట్ ల్యాండ్ మార్క్ అండి. చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. మీరు ఆ సందులో గుడివాడ వారి స్ట్రీట్ అండి. ఒకవేళ రాగలంటే మా షాప్ లో స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay okay,
High close look madam, చాలా బాగుంటుందండి.
ఇక్కత్ కుప్పడం వస్తుంది.
Yes madam.
Okay, బాగుంది సార్ బార్డర్.
ఇది వచ్చి పళ్ళు madam,
Blue colour, pink colour పళ్ళు.
జాకెట్ కూడా ఇది వస్తుంది మేడం. పింక్ కలర్ పళ్ళు ఏ కలర్ వచ్చిందో అదే జాకెట్ మేడం.
ఓకే.
ఇది వరకు మనం ఈ ఐటమ్ అనేది 750 పైన అమ్మింది మేడం. ఇప్పుడు మన రీసెలర్ కి స్పెషల్ గా మనం చాలా తగ్గి చెప్తున్నాం మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకుంటే ఓన్లీ 550 మేడం, ఓన్లీ 550 మేడం.
550కి. ఓకే,
అయితే ఈ న్యూ ఇయర్ కి చాలా మంచి స్పెషల్ ఐటమ్ మేడం. వీటిలో కలర్స్ కూడా చూడండి madam. Green colour, yellow colour, parrot green colour, blue colour, 4 colours వస్తాయి మేడం.
బాగుంది sir colour. ఓకే,
మీరు ఏ సైజ్ తీసుకోండి madam, just only 550 madam.
550కి courier ఉంది కదా.
Yes madam, single sari shipping చేస్తాం మేడం.
ఓకే సార్, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది వెడ్డింగ్ కలెక్షన్స్ ఐటమ్ మేడం. ఇది టోటల్ గా
Okay,
wedding collection item madam. Banaras పట్టు మేడం.
బెనారస్ పట్టు.
ఎస్ మేడం, టోటల్ గా వీవింగ్స్ అమ్మా. శారీని చూపిస్తాం. Have look madam.
Print కాదు, వీవింగ్ వస్తుంది.
ప్రింట్ కాదు, complete wedding collection madam, weaving అన్నమాట.
okay, ఇదంతా సిల్వర్ వీవింగ్ వస్తుంది పళ్ళులో.
ఎస్ మేడం, సిల్వర్ వచ్చి ఇప్పుడు టోటల్ గా heavy party wear madam.
Okay,
ఇవన్నీ మేడం లాస్ట్ టైం వీడియోలో 1500 1600 ఆ రేంజ్ లో షేర్ చేస్తాం మేడం మీకు. ఇప్పుడు కూడా మీకు న్యూ ఇయర్ లో మంచి ఆఫర్స్ లో ఇస్తున్నాం మేడం.
బాగుంది.
చాలా మంచి అవకాశం మేడం, మంచి ఆఫర్. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 950 madam.
ఎంత సార్? 950కేనా?
Yes madam, 950 madam.
Okay, class గా ఉంది sir sari.
First class quality, a little bit catching point ఎక్కువ లేదు మేడం.
ఓకే, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది జాకెట్ పాయింట్ మేడం.
ఓకే
సో వీటిలో కూడా మీకు కలర్స్ చూపిస్తాం madam. Have a look madam.
Okay, చాలా లైట్ వెయిట్ ఉంది సార్ శారీ.
చాలా లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్.
ఓకే, ఇది
ఇది వచ్చి లక్స్ గ్రీన్ కలర్ మేడం, వచ్చి orange colour madam, sky blue madam,
okay, sky blue colour. Okay,
pink colour madam. So total గా 5 కలర్స్ వస్తాయి మేడం.
ఈ 5 వస్తాయా?
ఎస్ మేడం, బెనారస్ పట్టులో ఎక్కువ కలర్స్ రావు because ఇవన్నీ వేవింగ్స్ ఐటమ్ మేడం.
ఓకే, ఇది లైట్ కలర్స్ వచ్చాయి.
ఏ సైజ్ తీసుకోండి, జస్ట్ ఓన్లీ 950.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది pure georgette saris madam.
Okay,
ఇప్పుడు ఈ ట్రెండ్ అనేది బాగా నడుస్తుంది మేడం. సిల్వర్ లైన్స్ వచ్చి మీకు బాటిక్ బార్డర్ వచ్చి బాటిక్ బ్లౌజ్ ఇస్తాను మేడం. ఒక శారీ నేను మీకు ఓపెన్ చేసి చూద్దాం మేడం.
ఓకే, చాలా లైట్ వెయిట్ అనుకుంటా కదా.
40 grams madam, 40 grams chiffon అండి.
బాగుంది, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చాడు.
ఎస్ మేడం, ఇవన్నీ ఏంటంటే పళ్ళు ఇలానే వస్తాయి మేడం. ఇప్పుడు ఈ రన్నింగ్ ఐటమ్ టోటల్ మార్కెట్ లో బాగా.
ఓకే,
సో మీకు ఒకసారి షేర్ చేసి చూపిస్తాను మేడం.
ఇది బార్డర్ వస్తుంది. బార్డర్ లో satin వస్తుంది కదా sir?
Yes madam, yes madam,
satin border వస్తుంది. చాలా లైట్ వెయిట్ గా చాలా క్లాస్ గా ఉంది సార్ అసలు.
40 grams madam.
చాలా పళ్ళు ఇది.
ఇది పళ్ళు మేడం. ఇది పళ్ళు వచ్చి
ఓకే, డిఫరెంట్ గా ఉంది సార్ శారీ.
చాలా డిఫరెంట్. ఈ blouse madam, main part game ఆడేది ఈ శారీలో బ్లౌజ్ అనేది డిజైనర్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ ఏనా?
ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ లో ఈ ఐటమ్ అనేది బాగా సూపర్ ఐటమ్ మేడం.
ఓకే, చాలా బాగుంది. కలర్స్ కూడా వచ్చాయి కదా సార్?
ఇవన్నీ మేడం ఎస్ మేడం, కలర్స్ కూడా వస్తాయి మేడం. మార్కెట్ లో ఈ ఐటమ్ అనేది మీకు ఈజీగా 1200 నుంచి 1300 పైన ఉంటాయి మేడం.
ఓకే, ఎంత sir?
మన హోల్సేల్ గా ఈ ఐటమ్స్ అనేది మీకు ఏ సైజ్ తీసుకుంటాం just 895 madam.
895.
Yes madam, వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam.
Okay, red and yellow colour.
Have look madam. ఇది వచ్చి ఫోటోలా వస్తుంది madam. Have a close look madam.
ఆహా, ఇలా ఉంటుంది. Okay, okay, బాగుంది సార్.
ఇది third colour madam,
okay,
fourth colour, fifth colour.
Okay,
ఇది వచ్చి beautiful, most beautiful colour, sixth colour.
చాలా బాగుంది ఇది. ఓకే,
So ఏ సైజ్ తీసుకోండి madam, just 895 madam.
Single అయినా కొరియర్ ఉందా సార్?
Single saree sure గా చేస్తాం madam, but 1 day 2 day ఇటు ఇటు లేట్ అవ్వచ్చు.
ఓకే,
బట్ శారీ మాత్రం ఎక్సలెంట్ శారీ మేడం.
చాలా బాగుంది.
మాత్రం శారీకి ఒక శారీకి 50 రూపాయలు.
షిప్పింగ్?
ఎస్ మేడం, 2 శారీస్కి 75, 3 శారీస్కి 100. ఏ ఆల్ ఓవర్ ఇండియా నేను చేస్తాను మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ మస్లిన్ కాటన్ అమ్మా.
మస్లిన్ కాటన్ లో డిజైనర్ వచ్చిందా?
Yes madam, muslin cotton designer piece. ఇవన్నీ ఏంటంటే వితౌట్ గంజి, మీకు గంజితో పని లేదండి.
ఓకే, గంజి అవసరం లేదు.
మలై కాటన్ అంటారు దీనిలో సెకండ్ లాంగ్వేజ్ లో చెప్పాలంటే.
అవును. ఓకే,
ఇవన్నీ కలర్స్ ప్యూర్ కాటన్ అన్నమాట. పళ్ళు వచ్చి శారీస్ అనేది ప్యూర్ కాటన్.
కాటన్ వస్తుంది.
ఇవన్నీ మనకి ఆఫర్స్ లో వచ్చింది మేడం.
ఓకే, ఎంత పడుతుంది?
ఇది వరకు మనం ఇది 550 పైన అమ్మింది మేడం. ఇప్పుడు మనం ఆఫర్స్ లో ఇస్తాం మేడం, కేవలం 1100కి 3 చీరలు మేడం.
ఓకే, 1100కి 3.
Yes madam,
okay, బాగున్నాయి సార్ డిజైనర్ శారీస్.
ఇవి ఆఫర్స్ ఓన్లీ 3 days madam.
3 days?
Yes madam, ఎందుకంటే ఇది స్టాక్ ఉండదు మేడం.
అవును,
10 కలర్స్ వస్తాయి మేడం.
10 కలర్స్ వస్తాయా?
Yes madam, designs colours దగ్గర దగ్గర 10 వస్తాయి.
okay, ఓకే, సో టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది.
కంప్లీట్ ఏంటంటే మాకు రీసేల్ వాళ్ళు వస్తారు కాటన్స్ కి ఎక్కువ. సో మనం ఆఫర్స్ లో ఇస్తున్నాం madam. Pure fresh item, damage అనేది సింగిల్ పీస్ ఉండదండి.
okay, డిజైన్స్ అన్ని వేరుగా ఉన్నాయి సార్.
ఇది chiffon saris madam.
Okay,
Chiffon size లో సిల్వర్ బుటీస్ వస్తాయి మేడం. ఈ ఐటమ్ అనేది మాకు హెవీ హెవీ రెస్పాన్స్ అండి. ఈ ఫెస్టివల్ కి ఈ సారీ ఈ లక్ష బుట్ట సిల్వర్ పట్టు మేడం చాలా బాగా వెళ్తుంది.
ఓకే, పళ్ళు డిఫరెంట్గా ఉంది.
సిల్వర్ షిఫాన్ అండి, sorry I repeat, silver chiffon silver border తో వచ్చింది మేడం.
బాగా హెవీ రెస్పాన్స్ అండి. చీర కొలతలు చాలా పెద్దగా వస్తాయి.
ఓకే, అవును, ఇది బ్లౌజ్ వస్తుంది.
జాకెట్ కూడా చాలా బాగుంది చూడండి. Yes madam.
Okay
ఇవి కూడా మనం 950 నుంచి 1000 పైన అమ్మింది మేడం.
ఓకే,
ఇప్పుడు ఇది కూడా మన న్యూ ఇయర్ స్పెషల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ 850కి ఇస్తాం మేడం.
850కా?
Yes madam.
Okay,
వీటిలో కలర్స్ మేడం.
కలర్స్ ఇవి బాగున్నాయి సార్ కలర్స్.
ఇవన్నీ ఏంటంటే కంపెనీ వైజ్ గా వస్తున్నాయి మేడం.
గ్రీన్,
కంపెనీ మంచి కంపెనీ అంటే మీకు 850 మేడం. ఇంకా తక్కువలో కూడా వస్తాయి ఇవి.
ఓకే,
బట్ క్వాలిటీ మంచి బ్రాండ్ పెట్టుకుంటే మాకు కలర్ లైఫ్ ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్.
pink. Okay
total గా 6 కలర్స్ మేడం. ఏ శారీ తీసుకోండి madam, just only 850 madam.
okay. Next ఏం శారీ సార్?
ఇది కూడా డిజైనర్ చందేరి పట్టు మేడం.
ఓకే
లహరియా డిజైన్ అనేది ఇప్పుడు బాగా అడుగుతున్నారు మేడం. ఈ డిజైన్ అనేది మాకు బాగా హెవీ రెస్పాన్స్ మీద వచ్చినాయి మేడం ఇవన్నీ.
ఓకే,
చూడండి,
ఇది పళ్ళునా?
టోటల్ గా లహరియా డిజైన్ అండి.
ఓకే,
పైతానీ బార్డర్ వచ్చి చాలా బాగా ఎక్సలెంట్ మూవింగ్ అండి.
బాగుంది సార్.
ఇవన్నీ మేడం 1100 పైన అమ్మింది మేడం ఇది కూడా ఐటమ్స్. ఇప్పుడు ఈ ఐటమ్ కూడా మన కలంకారీ బార్డర్ వచ్చి ఏ శారీనా తీసుకోండి, జస్ట్ 750 మేడం, 750 మేడం.
ఓకే, 750, 750.
ఇది బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
అది బ్లౌజ్. Okay
yes madam. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం. సో ఒకసారి ఇవి కూడా కలర్స్ షేర్ చేద్దాం మేడం.
ఓకే సార్.
ఇది వచ్చి పెసర్ గ్రీన్ మేడం.
పెసర గ్రీన్.
ఇది వచ్చి రాణి కలర్, ఇది వచ్చి రెడ్ కలర్, ఇది వచ్చి ఎల్లో కలర్, ఇది వచ్చి గాజువాని కలర్.
ఓకే,
సో 6 శారీస్ మేడం. ఏ శారీ తీసుకోండి madam, just 750 madam.
okay, 750. Next ఏం శారీ సార్?
ఇప్పుడు ఈ శారీ అనేది ఆన్లైన్ లో బాగా హెవీ రెస్పాన్స్ వస్తుంది మేడం.
ఓకే, డోలా పట్టునా?
ఎస్ మేడం, డోలా పట్టులో foil print madam.
Okay
Sari చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మేడం ఈ saris.
okay, lotus design వచ్చింది.
Yes madam, lotus design వచ్చి ఇది పళ్ళు మేడం,
ఓకే, పళ్ళు
ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
అండ్ బ్లౌజ్ కూడా ఉంది కదా.
ఇవన్నీ మేడం మీకు మార్కెట్ లో 350 నుంచి 400 పైన కనిపిస్తాయి మేడం రీసెలర్స్ చూస్తే.
ఓకే,
బట్ ఇప్పుడు మనం ఇది మంచి ఆఫర్స్ లో పెట్టాం మేడం, 800కి 3 మేడం.
ఎంత సార్ కాస్ట్? 800కి మూడా?
ఎస్ మేడం, 803.
ఓకే
జనరల్లీ ఇది హోల్సేల్ బేసిక్ మీద వస్తాయి ఎక్కువ. రీసేల్ అమ్ముకునే వాళ్ళు, ఇంట్లో అమ్ముకునే వాళ్ళు ఇవన్నీ బాగా అడిగారు.
ఓకే
సో ఇది కొత్త డిజైన్ వచ్చింది madam, super sales madam.
Okay, వీటిలో కలర్స్ ఉన్నాయి.
చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
అవును, డార్క్ కలర్స్ వచ్చాయి.
గాజువాని colour, navy blue colour, green colour.
Okay
Single sari మాత్రం నేను షిప్పింగ్ చేయట్లేదు, 3 శారీస్ అండి మినిమం.
ఓకే, 3 శారీస్ తీసుకో.
ఎందుకంటే మొత్తం wholesale basic madam, retail basic నా దగ్గర లేవు ఇవి.
ఓకే,
షిప్పింగ్ కూడా 3 శారీస్ తక్కువ నేను చేయను మేడం.
800కి మూడా సార్?
803 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది linen batik saris madam.
Linen batik sari.
Yes madam.
Okay
ఇవన్నీ మనకి మంచి క్లాస్ ఐటమ్ మేడం.
ఓకే,
మీకు బాడీకి చాలా చాలా స్కిన్ ఇరిటేటింగ్ ఉంటుంది మేడం.
స్మూత్ గా ఉంటుందా ఫ్యాబ్రిక్?
ఎస్ మేడం. చూడండి మేడం, ఎంత బాగుంటుంది.
ఓకే, కలర్ బాగుంది, డిఫరెంట్ గా ఉంది.
బాటిక్స్ డిజైన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం. చాలా క్లాస్ అండి.
సెల్ఫ్ కలరే డార్క్ అండ్ లైట్ వచ్చింది.
ఎస్ మేడం, మీకు చాలా బాడీకి చాలా మంచిది మేడం. ఇవన్నీ డైలీ వేర్ కే, ఈ ఆన్ గోయింగ్ టీచర్స్ కి, ఆఫీస్ వేర్ కి సూపర్ ఐటమ్ మేడం ఇది.
ఓకే.
ఇవన్నీ మీకు మార్కెట్ లో 750 అలా అమ్ముతారు మేడం ఎక్కువ. ఇప్పుడు మనం రీసేల్ అమ్ముకునే వాళ్ళకి ఎక్కువ సింగిల్ శారీనే ఇస్తాను, అలా ఏం లేదు.
ఓకే.
బట్ రీసేల్ వాళ్ళకి ఇలాంటి ఐటమ్స్ అనేది ఏ సైజ్ తీసుకుంటే only 595 madam.
Okay, 595.
Yes madam, single శారీనే shipping చేస్తాము.
Okay.
Colours design first class quality madam. ఇది సెకండ్ క్వాలిటీ కాదు, టోటల్ గా ఫస్ట్ క్వాలిటీ.
ఓకే.
చూసారు, అన్ని బాటిక్ డిజైన్స్.
అవును,
యాక్చువల్లీ ఇది సెట్ సెట్ అమ్ముతాం, బట్ మన సింగిల్ శారీనే ఇప్పుడు ఏంటంటే న్యూ ఇయర్ కి, మన క్రిస్మస్ కి ఇచ్చాం మేడం.
అవునా?
ఇప్పుడు మన పండుగ సంక్రాంతి పండుగ కూడా ఈ ఐటమ్స్ ఇస్తాం మేడం.
ఓకే.
ఏ సైజ్ తీసుకోండి మేడం, జస్ట్ 595 మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం సారీ సార్?
ఇది బాటిక్ కాటన్ శారీస్ మేడం. ఈ శారీ అనేది మనకి రెగ్యులర్ గా బాగా హెవీ రెస్పాన్స్ వస్తుంది మేడం.
ఓకే.
ఇప్పుడు ఈ పండక్కి బాటిక్ కాటన్ అనేది కస్టమర్స్ అమ్ముకునే వాళ్ళు బాగా అడిగారు అనమాట. ఈ blouse part madam.
okay, ఇది బ్లౌజ్ వస్తుందా?
Yes madam, blouse అండి.
ఓకే.
ఇవన్నీ ఏంటంటే మనకి మంచి బ్రాండ్ వచ్చింది, కలర్ అనేది పోవడం అలా ఉండదు మేడం ఎక్కువ.
బాతిక్ కాటన్ వస్తుంది sir.
Yes madam, batik cotton.
ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం ఇప్పటి వరకు మనం 450 అమ్మాము, ఇప్పుడు మనం ఇంకా తగ్గించిస్తాం మేడం. ఏ size తీసుకోండి madam, 395 madam.
Okay, 395.
Yes madam, 390 రూపాయలు.
Okay.
కలర్స్ చాలా వస్తాయి మేడం, ఒక 20 కలర్స్ వస్తాయి దాదాపు.
అవునా? ఓకే, ప్యూర్ కాటన్ వస్తుంది కదా sir?
pure cotton Madam. Cotton మాత్రం మీ దగ్గర మిక్సింగ్ అనేది ఉండదు, మిక్సింగ్ మసాలా మన దగ్గర ఫ్రెష్ స్టాక్.
ఓకే. ఓకే.
టోటల్ గా రీసేలర్ వాళ్ళకి ఇచ్చే రేట్లు అండి.
కలర్స్ అయితే ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి, అలాగే డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఒకవేళ ఎవరైనా బండల్ బండల్ తీసుకుంటే ఇంకా 20 రూపీస్ లెస్ అవుతుంది మేడం. బండల్ బండల్ తీసుకోవాలి.
ఆహా, బండల్ తీసుకుంటే ఇంకా తగ్గుతుంది.
Yes madam,
okay.
Wholesale గా మనం బండల్ బండల్ ఎన్ని బండల్ కావాలో అంత సప్లై హోల్సేల్ గా సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
20 పీస్ ఒక బండల్ వస్తుంది మేడం.
20 పీస్ తీసుకోవాలి బండల్ అయితే.
బాక్స్ బాక్స్ తీసుకుంటే ఇంకా 20 రూపీస్ తగ్గింది మేడం.
ఓకే, ఇది యాష్ కలరు. డిజైన్స్ అన్ని కూడా డిఫరెంట్ వచ్చాయి కదా.
Blouse. Yes madam,
okay, so total గా 20 కలర్స్ ఉన్నాయండి, 20 డిజైన్స్ కూడా వస్తాయి. సేమ్ డిజైన్ అయితే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. టోటల్ లుక్ అయితే చూడండి ఇలా ఉంటుంది.
టోటల్ గా నిర్మలా సిల్క్ టోటల్ గా హోల్సేల్ ఫర్మ్ అండి.
ఓకే.
మీకు అంత ఎంత క్వాంటిటీ కావాలన్నా కాటన్స్ లో ఇవ్వడానికి సిద్ధంగా, సిల్క్ కానీ కాటన్ కానీ పట్టు కానీ ఆల్ ఐటమ్ మీకు ఎన్ని కావాలి వెరైటీస్ ఇస్తామండి.
ఓకే,
స్పెషల్ గా అమ్ముకునే వాళ్ళకి చాలా సౌకర్యాలు ఇస్తాం మేము.
కొరియర్ ఉంది కదా సార్? ఇవి కొరియర్ ఉంది.
సింగిల్ శారీని కవరేజ్ చేస్తున్నాం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది pure original quality chiffon georgette అండి.
Chiffon georgette.
Pure original first quality.
Okay, బార్డర్ అయితే మంచి షైనింగ్ ఉంది.
Yes madam, pure original quality madam, first quality.
Leheriya design అయితే వస్తుంది.
Yes madam,
okay, ఇది పళ్ళు వస్తుంది.
yes madam, first quality పళ్ళు అండి, రిచ్ పళ్ళు అండి మీకు.
ఓకే, టాజిల్స్ కూడా ఉన్నాయి సార్ పళ్ళుకి.
ఎస్ మేడం,
ఓకే.
ఇవన్నీ ఫస్ట్ క్లాత్ చాలా వెయిట్లెస్ అండి.
ఓ
ఇవన్నీ మీకు 2000 పైనే ఉంటాయి మేడం, మార్కెట్ ఎక్కడైనా చూడండి, గ్యారంటీ చెప్తున్నాను.
ఓకే.
ఎబో 2000 అండి. మన నిర్మలా సిల్క్స్ ఇప్పుడు మంచి రేట్స్ లో ఇస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, 1650 మేడం కేవలం.
చాలా మంచి.
ఎస్ మేడం, ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
1650. ఓకే, బ్లౌజ్ ఇది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే
ఒక్కసారి మన కలర్స్ కూడా షేర్ చేద్దాం మేడం.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి.
Yes madam,
1650 కదా సార్?
yes madam, 1650.
Designs ఉన్నాయి ఇందులో, కలర్స్ ఉన్నాయి.
Yes madam,
okay,
first quality చూసేవారంటే మాత్రం ఇది మాత్రం అస్సలు వదలండి, ఎందుకంటే లైట్ వెయిట్ లో బాగా అడుగుతున్నారు మేడం.
colour బాగుంది. ఓకే.
సో మేము ఈసారి కొద్దిగా ప్రీమియం క్వాలిటీ కూడా తెప్పించాం. అంటే ఇప్పుడు పండగ స్పెషల్లో లైట్ వెయిట్ అనేది బాగా అడుగుతున్నారమ్మా.
ఓకే,
సో దానికోసం ఈ ఐటమ్స్ అన్ని రిలీజ్ చేసాం. ప్యూర్ జార్జెట్ అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ.
సింగిల్ అయినా కొరియర్ ఉంది కదా సార్?
Yes madam, చూడండి సిల్వర్ బార్డర్ కూడా వచ్చింది మీకు.
అవును, బాగుంది. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది సిల్వర్ క్వాలిటీ అండి, మణిపూరి పట్టు.
మణిపూరి పట్టు. okay.
Yes madam, total silver weavings లో వస్తాయి. వీటిలో 2 టైప్స్ ఆఫ్ వీవింగ్ వస్తాయి, silver and gold. First one silver weaving చూద్దాం మేడం.
ఓకే.
40 గ్రామ్ బరువు మేడం, బరువు అసలు ఉండదు.
Pink and green colour combination లో చాలా బాగుందండి శారీ. పళ్ళు చూద్దాం ఇప్పుడు.
ఇది చూడండి మేడం పళ్ళు పార్ట్.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
Yes madam,
okay, sari మొత్తం టోటల్ గా డిజైన్ అయితే వస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి పింక్ కలర్ లో బోర్డర్ అయితే వచ్చేసింది.
టోటల్ సిల్వర్ అండి ఇది.
చాలా బాగుంది సార్, చాలా light weight.
ఇవన్నీ మీకు ఖచ్చితంగా చెప్తున్నామండి, 14 నుంచి 15 పైన ఉంటాయండి, గ్యారంటీగా చెప్తాం మార్కెట్ లో.
ఓకే,
మనం ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం సేమ్ రేట్స్ లో కంటిన్యూ అవుతాం. 8 శారీ తీసుకోండి, just 895 madam.
895.
Yes madam, total గా హోల్సేల్ పరంగానే కలర్స్ 3-4 కలర్స్ వస్తాయి.
Okay, ఇవి కలర్స్ అండి.
వీటిలో బార్డర్స్ మారుతాయి మేడం.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది పెద్ద బార్డర్ వచ్చింది, ఇది గోల్డ్ వచ్చింది.
ఓ ఓకే, పెద్ద బార్డర్ వచ్చింది ఇది. ఇది సిల్వర్ కదా, మనకి ఇది గోల్డ్ వస్తుంది.
ఎస్ మేడం,
ఓకే, ఇది కూడా గోల్డ్ వస్తుందండి. ఓకే, ఏదైనా సరే అదే కాస్ట్ sir,
ఏ సైజ్ తీసుకోండి మేడం, just 895 madam.
895. Okay, next ఏం శారీ సార్?
ఇవి fancy organza madam.
Fancy organza. Okay,
ఈ శారీలో విశేషం అంటే బార్డర్ చాలా డిఫరెంట్ బార్డర్ ఇస్తారు మేడం,
బార్డర్ చాలా హైలైట్ సార్ ఇది.
చాలా డిఫరెంట్ మేడం, చాలా లైట్ వెయిట్ కూడా ఉంది మేడం. అట్లానే
ఓకే,
చూడండి మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు వచ్చి designer border madam.
Border అయితే చాలా బాగుంది sir.
Total designer concept వచ్చింది మేడం.
ఓకే.
ఇవన్నీ మనం యాక్చువల్ గా 895, 950 ఇలా అమ్మాం మేడం. బట్ ఇప్పుడు ఇది కూడా మన న్యూ ఇయర్ స్పెషల్ గా.
Ikat design sir ఇది?
Yes madam, ఇక్కడ border madam.
Ikat border వచ్చింది. ఓకే.
న్యూ ఇయర్ స్పెషల్ గా ఇప్పుడు ఇది కూడా రేట్ తగ్గించిస్తున్నా మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఏ సైజ్ తీసుకోండి, just 795 madam.
795.
Yes madam, 795. వీటిలో కలర్స్ డిజైన్స్ మారుతాయి మేడం.
ఓకే.
సో కలర్స్ కూడా చూద్దాం మేడం. ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం.
ఓకే.
ఇది వచ్చి థర్డ్ కలర్ మేడం. ఇది ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మేడం, మీకు సెకండ్ క్వాలిటీ అనేది రాదు.
ఓకే.
వీటిలో టూ టైప్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి.
బాగున్నాయి సార్, క్వాలిటీ అయితే బాగుంది, డిజైన్స్ కూడా బాగా వచ్చింది.
ఇది వచ్చి ఇంకోటి సెకండ్ డిజైన్ కూడా వచ్చింది దీంట్లో.
వీటిలోనే ఇంకొక design ఉందా?
Yes madam.
Okay, batik design వచ్చింది కదా సార్ ఇది?
Yes, batik design Kalamkari border వస్తుంది madam.
Kalamkari border. Okay.
ఏ సైజ్ తీసుకోండి madam, just 795 madam.
795.
Last the most beautiful colour biscuit colour madam.
Okay, చాలా బాగుంది సార్ అది.
Super colour madam ఇది.
ఓకే, టోటల్ గా శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి.
అవునండి.
ఓకే, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది readymade dresses, long dresses madam.
Okay, long dress వస్తుంది, లాంగ్ ఫ్రాక్ వస్తుంది.
Yes madam, long frocks అండి.
ఓకే, నెట్టెడ్ వస్తుంది.
ఈ ఏంటంటే మనం టోటల్ గా మేము ఇది స్టాక్ క్లియరెన్స్ సేల్ లో పెట్టాం మేడం.
ఓకే.
వీటిలో ఇవన్నీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మేడం, 1000 పైన మిన్నాం. బట్ కొన్నిటికి ప్యాంట్ వస్తాయి, కొన్నిటికి చున్నీలు లేవు అని మేము అన్ని క్లియరెన్స్ సేల్ లో పెట్టాం మేడం.
ఓకే.
వీటిలో అన్ని మీకు ఒక 20-30 పీస్ ఉన్నాయి, ఎక్కువ లేవు. బట్ ఆన్లైన్ షిప్పింగ్ మాత్రం ఇవి ఇవ్వట్లేదు మేడం.
షిప్పింగ్ ఇవ్వట్లే, షాప్ కి రావాల్సింది.
లేదు మేడం, షాప్ కి రావాల్సిందండి.
ఎంత సార్ కాస్ట్ మరి?
అంటే దీనిలో షార్ట్ లాంగ్ అన్ని రకాలు ఉన్నాయి చూడండి మేడం.
ఓకే.
దీనిలో చున్నీ చూడండి, దీనిలో చున్నీ లేదు. అట్లా సింగిల్ సింగిల్ మిగిలిపోయినాయి మేడం.
అవునవును.
టు బి ఫేర్ గా చెప్తున్నాను, ఇవన్నీ సింగిల్ సింగిల్ మిగిలిపోయినాయి. సో మనం ఇవన్నీ క్లియరెన్స్ చేస్తాం మేడం. ఏ డ్రెస్ అయినా తీసుకోండి మేడం, 1000కి 7 madam.
ఓకే, 1000కి 7.
Yes madam, clearance sale madam, complete clearance sale చూడండి.
బాబోయ్. okay. దగ్గర దగ్గర 150 కూడా పడలేదు కదా sir?
Yes madam, but only ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ చూడండి మేడం, ప్రతిదీ ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయి సార్ నిజంగా. 150 అంటే దుపట్టా ఒకటే రావట్లేదు అసలు.
ఎస్ మేడం, అట్లాంటి మన నిర్మలా సిల్క్ హోల్సేల్ షాప్ లోనే ఇది సాధ్యం అవుతుంది మేడం.
అవును, చాలా బాగున్నాయి.
అంటే మినిమం 7 తీసుకోవాల్సిందే మేడం.
7 తీసుకోవాల్సిందే.
Yes madam.
Okay.
ఇప్పుడు ఈ ఉన్నాయా, ఈ మొత్తం 1 2 3 4 5 6, ఇంకోటి వచ్చింది మేడం. ఇవ్వండి 7.
వాళ్ళ ఇష్టమా సార్ ఏదైనా తీసుకోవచ్చు?
లేదు మరి ఈ 7 మాత్రం కంపల్సరీ మొత్తం తీసుకోవాలి.
మీరు చెప్పిన ఏడే తీసుకోవాలా?
Yes madam, ఇది వచ్చి ఫస్ట్ సెట్ మేడం.
ఓకే, ఇలా సెట్ వైజ్.
ఈ సెట్ 7 తీసుకునే వాళ్ళకి ఇస్తాం మేడం, అలా విడిగా మాత్రం ఇవ్వండి మేడం. 7 తీసుకునే 1000కి 7 మేడం.
ఓకే. ఓకే, ఇది ఒక సెట్, ఇది 1000కి 7.
నెక్స్ట్ సెగ్మెంట్ చూపిస్తామండి దీంట్లో. నెక్స్ట్ 1000కి 7 నెక్స్ట్ సెట్ చూపిస్తాం మేడం. ఇది వచ్చి నెక్స్ట్ సెట్ మేడం. దీనిలో చూడండి ప్యాంట్ చున్నీ లేదండి. అట్లా ఏమైనా ఉంటే ఇచ్చేస్తాం, లేకపోతే వాళ్ళ ఇష్టం అండి. చూడండి, ఇగో దీని చున్నీ వచ్చింది, ప్యాంట్ లేదు.
అదే అదే. అవును, లెగిన్ వేసేసుకోవచ్చు.
సో ప్యాంట్ లేకన్నా మనం లెగ్గింగ్ అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి.
Black colour. Okay, ఇది బ్లాక్ వచ్చింది.
బ్లాక్ వచ్చింది.
ఓకే, ఇది థర్డ్ పీస్.
థర్డ్ పీస్ ఇది వచ్చి వైట్ అండి, లెగ్గింగ్.
దీనికి చున్నీ ఉంది, లెగ్గిన్ కూడా ఉంది.
ఇప్పుడు దీనికి చూడండి
బాగుంది సార్ ఇదైతే, వైట్ చాలా బాగుంది ఇది.
ఫోర్త్ పీస్, ఇది వచ్చి ఫిఫ్త్ పీస్.
Okay, fifth piece.
ఇప్పుడు చూడండి, ఇది 2000 రూపాయల డ్రెస్ అండి. బయట ఒక డ్రెస్ 2000 ఉంటుందండి చూడండి.
అవును.
అట్లాంటిది ఇది కూడా మీకు దీంట్లో ఈ 7 పీసెస్ లో ఇది ఒకటి వచ్చింది. నెక్స్ట్ వచ్చి ఇది 7th piece madam.
ఓకే.
1700 1800 పైన అమ్మింది అయితే మేడం ఇప్పుడు వరకు. సో ఈ 7 ఏదైనా తీసుకోండి. ఇది సెకండ్ సెట్. ఈ సెకండ్ సెట్ తీసుకునే వాళ్ళకి 1000కి 7 మేడం.
ఓకే ఓకే, ఇది ఒక సెట్, సెట్ సెట్ తీసుకోవాల్సిందే.
ఇది ఒక సెట్, 2 సెట్స్ మేడం. ఏమైనా తీసుకునే వాళ్ళకి సెట్ సెట్ ఇస్తాం madam. Only clearance sale madam total గా.
1000కి 7. ఓకే, నెక్స్ట్ ఏ సారీ సార్?
ఇది beautiful party wear sari madam.
Okay.
40-40 chiffon అని అంటారు.
ఓహో.
Have a close look madam. ఎంత షిఫ్లీ వర్క్ మీద వచ్చింది, చికెన్ వర్క్ అండి టోటల్ గా.
ఓకే, చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా.
ఎస్ మేడం చూడండి, 40 గ్రామ్ శారీ మేడం.
బాగుంది.
ఇది డిజైనర్ మోడల్స్ అన్నమాట. పార్టీ వేర్ శారీస్ అమ్మా,
ఓకే, చాలా లైట్ వెయిట్ గా ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
టోటల్ గా మొత్తం అంతా థ్రెడ్ వర్క్ టైప్ లో వచ్చేసింది శారీ మొత్తం కూడా.
ఎస్ మేడం, థ్రెడ్ వర్క్ వచ్చింది. Have a close look.
Okay,
ఇవన్నీ మేడం మీకు బయట 2000 పైనే ఉంటాయి మేడం, గ్యారంటీగా చెప్పండి. ఇది blouse designer crepe blouse madam, crepe blouse madam.
blouse కూడా చాలా బాగుంది సార్. Crepe వస్తుంది.
ఇవన్నీ ఇప్పుడు మన దగ్గర ఒక 8 to 9 colours వస్తాయి మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకోండి madam, just 1295 madam.
1295.
Yes madam, 1295.
Okay Okay, వీటిలో colours
వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam. First colour, yes madam. Second colour,
బాగుంది.
third colour,
Okay,
fourth colour,
lemon yellow colour.
fifth colour,
Okay, total look అయితే ఇలా ఉంటుందండి శారీ.
colour.
వీటిలో కలర్స్ అన్నమాట.
So over 6-7 colours madam. ఏ సైజ్ తీసుకోండి madam, 1295 madam just.
1295.
Yes madam.
Okay, next ఏంటి సార్?
ఇది కూడా మన నిర్మలా సిల్క్స్లో క్లియరెన్స్ సేల్ ఉంది madam. Palazzo pants madam, మంచి quality madam, first class quality.
palazzo వస్తుందా? Okay.
So open చేసి చూపిస్తాను మీకు. ఇవి ఏంటంటే ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకంటే సరిపోద్ది మేడం, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకంటే మాత్రం సరిపోదు.
ఓకే, ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళకి సరిపోద్ది.
ఎస్ మేడం, ఎక్కువ అదే సైజ్ వస్తాయి ఇవన్నీ.
ఓకే ఓకే,
మేము ఇది కూడా ఏంటంటే ఇది 180 190 పైన అమ్మింది మేడం. ఇప్పుడు ఏంటంటే మనం ఇది కూడా క్లియరెన్స్ ఏమైనా తీసుకోండి, 300కి 3 ప్లాజో ప్యాంట్స్.
100 రూపాయలు పడుతుంది, కాకపోతే 3 తీసుకోవాలి.
ఎస్ మేడం, 100 రూపాయలు మేడం. ఎస్ మేడం, కాదు 3 తీసుకోవాలి.
ఓకే.
వీటిలో హెవీ రకం అన్ని రకాలు వస్తాయి మేడం, ఒక రకం రాదు. కలర్స్ కూడా పెడతాను చూడండి.
ఓకే, క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తున్నారండి. So palazzo set, palazzo pant వస్తుంది అనమాట.
మీలో 350 రూపాయల ప్యాంట్ కూడా వచ్చింది చూడండి మేడం, కానీ అదే 100 రూపాయలకి ఇచ్చేస్తాం ఇప్పుడు అది కూడా.
300కి 3. ఇది 350 ఉంటుందా? ఓకే ఓకే, వీటిలో కలర్స్ వస్తున్నాయి.
కలర్స్ మేడం,
వీటిలో ఆల్ కలర్స్ ఉన్నట్టున్నాయి కదా సార్?
ఎస్ మేడం, ఇది కూడా XXL కూడా వచ్చింది మేడం.
ఓకే.
ప్రింట్ కూడా వచ్చింది మేడం దీంట్లో.
ఏవైనా తీసుకోవచ్చు, మూడు తీసుకోవాలి.
ఏమైనా తీసుకోవచ్చు మేడం, డిజైన్స్ చాలా వస్తాయి. మినిమం 3 అండి.
ఓకే.
ఇవన్నీ నైట్ ప్యాంట్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. కింద ఎలాస్టిక్ కూడా ఉంది చూడండి.
అవును, ఎలాస్టిక్ కూడా వచ్చింది. ఓకే.
గర్ల్స్ నిన్న ఇది నైట్ ప్యాంట్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇవన్నీ ఏంటంటే మనకి హోల్సేల్ బేసిక్ లో అన్ని క్లియరెన్స్ సేల్ వచ్చేస్తాయి మేడం.
ఓకే.
ఇదివరకు ఇవన్నీ మేము బాగా అమ్మేవాళ్ళం, బట్ ఇవన్నీ ఇప్పుడు ఏంటంటే మనకి క్లియరెన్స్ సేల్ లో
ఓకే. సో బనియన్ క్లాత్ ఉన్నాయి, రేయాన్ క్లాత్ ఉన్నాయి. సో డిఫరెంట్ గా ఉన్నాయండి క్లాత్లు, అన్ని క్లాత్లు ఉన్నాయి. సో మొత్తానికి మీరైతే 3 తీసుకోవాలి, 300 రూపీస్ ఓన్లీ.
చాలా సాఫ్ట్ మెటీరియల్ మేడం. ఎస్, షాప్ లో వచ్చే వాళ్ళకి మనం షిప్పింగ్ మాత్రం నేను చేయట్లేదండి.
ఓకే. ఇవైతే షిప్పింగ్ లేదు కదా సార్?
ఎస్ మేడం, ఇది చూడండి 370 రూపాయలు మా జగ్గింగ్ ప్యాంట్.
ఓకే.
ఇది కూడా మీకు అదే రేటుకి ఇచ్చేస్తామండి. బట్ ఏదైనా సరే 3 తీసుకోవాలి.
ఓకే.
ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి, చూపిస్తాం మేడం ఒకసారి.
కలెక్షన్ అయితే చాలా ఉందండి. షాప్ ని విజిట్ చేయాల్సింది. మనకి ఏంటంటే షిప్పింగ్ లేదు. ఈ లెగ్గిన్స్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, షిప్పింగ్ అయితే లేదు. క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారు కాబట్టి షాప్ ని అయితే విజిట్ చేయండి.
ఇదిగోండి, ఇది XXXL madam ఇది.
XXXL.
So చూసారా, ఇందులో డిజైన్స్ కూడా వస్తాయి చూడండి.
okay. ఓకే. వీటిలో డిజైన్స్ కూడా ఉన్నాయి.
షార్ట్స్ కూడా వస్తాయి చూడండి.
Short. Okay, night time use చేయడానికి.
మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మేడం.
ఓకే. ఇది ఫుల్ ప్యాంట్ వస్తుంది,
Branded jogging pant.
ఇది బ్రాండెడ్ వస్తుంది. ఓకే.
సో ఇవన్నీ మేము క్లియరెన్స్ సేల్ గా పెట్టాం మేడం.
ఓకే, ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. చెక్స్ మోడల్ లో కూడా వచ్చింది ప్లాజో. ఇది కూడా నైట్. ఇది ప్లాజో వస్తుంది, palazzo pant.
Yes madam, palazzo pant madam.
Okay. Collection అయితే చాలా ఉందండి. షాప్ ని విజిట్ చేసి తీసుకోవాలి. ఇది కొరియర్ అయితే లేవు. సో వీటిలో డిజైన్స్ ఉన్నాయి, అలాగే స్ట్రైప్ లైన్స్ అయితే ఉన్నాయి.
ఒకవేళ కొరియర్ 5 అనేది ఇస్తాను మేడం, కానీ సెలెక్షన్ రాదు మేడం. ఏమైనా రాయమంటే ఇస్తాను.
ఓకే. ఏవైనా 5 తీసుకుంటానంటే కొరియర్ అయితే పంపిస్తారు.
బట్ ఎందుకంటే ఆన్లైన్ షిప్పింగ్ లో కలర్స్ చాలా మంది అడుగుతారు, మన దగ్గర ఉండవు చేస్తాను, ఇలా లేదు.
అవును, అయిపోతూ ఉంటాయి కదా.
కాకపోతే మీకు ఏమైనా పర్లేదంటే నేను చేస్తాను మేడం.
ఓకే.
నాకు ఇదే కావాలంటే మాత్రం కష్టం అండి. ఇక్కడ అనుకుంటే వాళ్ళ సైజెస్ కూడా చూసుకుంటే నాకు చాలేదంటే మేము మళ్ళీ ఏం చేయలేము దాంట్లో మాత్రం.
సో చూస్తున్నారు కదా. అవును,
ఇది చూడండి షార్ట్ 3/4.
3/4 వస్తుంది.
ఇదివరకు 350 పైన మీదండి ఇవన్నీ.
ఓకే, 350 పైన అమ్మినవండి. ఇదైతే డిజైన్ బాగుంది. ఇది వచ్చేసి మనకి ఏవైనా ఇది కూడా బాగుంది.
టోటల్ గా ఏదైనా ప్లాజో.
ఓన్లీ 100 రూపీస్ పడుతుందండి మీకు ఏదైనా సరే లెగ్గిన్. కానీ టోటల్ గా 3 అయితే తీసుకోవాలి. 5 తీసుకుంటే షిప్పింగ్ ఉంది. కానీ ఏదైనా పర్లేదు అనుకుంటే 5 తీసుకోండి, షిప్పింగ్ అయితే పంపిస్తారు. ఎందుకంటే చాలా మంది లాంగ్ లో ఉన్న వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మేము లాంగ్ లో ఉన్నాము షిప్పింగ్ చేయండి అని. సో కావాలి అనుకుంటే ఇది చిన్నపిల్లల సైజు.
ఇది ఏమో ఓన్లీ చిన్న పిల్లల సైజ్ అండి.
ఓకే, బాగుంది సార్ ఇది.
సైజెస్ అయితే ఆల్ సైజెస్ ఉన్నాయండి. మీరు ఏంటంటే షాప్కి వస్తే చూసి తీసుకోవచ్చు.
సైజెస్ ఎక్కువ ఎల్ XL వరకు అనుకోండి.
ఎల్ XL వస్తాయి.
ఇది చూడండి, ఒకసారి మళ్ళీ చూపిస్తాను.
ఓకే, ఇది బాగుంది సార్, అసలు చెక్స్ డిఫరెంట్ గా ఉంది.
ఎల్ XL ఇదివరకు అన్ని బాగా అమ్మేవాళ్ళం అండి మేము.
ప్లాజో వస్తుంది ఇది.
సో బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ క్లీన్ చేస్తాం స్టాక్ ని.
ఓకే, క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే ఉంటాయి. సో మనకి ఏంటంటే క్లియరెన్స్ సేల్ ఇయర్ ఎండింగ్ కదా, సో నెక్స్ట్ న్యూ ఇయర్ కి న్యూ కలెక్షన్ తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. 300 కి 3 లెగ్గింగ్స్ అన్నమాట. సో ఈ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, స్ట్రైట్ లైన్స్ ఉన్నాయి, చెక్స్ ఉన్నాయి, బౌల్స్ డిజైన్స్ ఉన్నాయి.
ఇప్పుడు ప్రతిదీ మీకు చూపెట్టాను మేడం. మీరు ఏదైనా సరే స్క్రీన్ షాట్ పెడితే
ఓకే ఓకే, 5 తీసుకుంటే మనకి షిప్పింగ్ కూడా ఉంది.
షిప్పింగ్ ఇస్తాం. షిప్పింగ్ ఛార్జ్ మాత్రం కంపల్సరీ ఎక్స్ట్రా మేడం.
షిప్పింగ్ charge అయితే ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ ఏంటి సార్?
ఇది కూడా రెడీమేడ్ అండి. ఇది కూడా క్లియరెన్స్ సేల్ మేడం.
ఓకే, ఓహో,
వీటిలో కూడా ఏంటంటే చున్నీ ప్యాంట్స్ ఏవి రావు మేడం. ఇవన్నీ single single లాంగ్ ఫ్రాక్స్ ఉన్నా చాలా బాగుంటాయి మేడం.
only long frock వస్తుంది. బాగుంది సార్ డిజైన్.
చూడండి, ఇది షార్ట్ కూడా ఉంది.
ఓకే, చిన్న సైజ్ వస్తుంది, చిన్న పిల్లల సైజు.
ఇప్పుడు చూడండి, 2000 రూపాయల డ్రెస్ కూడా వచ్చింది దీంట్లో,
ఓకే, బాగా లాంగ్ ఉంది సార్, బాగా కాలర్ నెక్ కూడా వచ్చింది.
ఫుల్ లాంగ్. కొద్దిగా ఇది XXL size వాళ్ళకి.
ఇది XXL వాళ్ళకి. ఓకే,
ఎన్ని ప్యాంట్స్ చున్నీస్ రావు madam, long frocks madam.
only long frock వస్తుంది అంతే. Neck ఇలా ఉంటుంది. ఓకే
ఇవన్నీ ఏంటంటే మేము క్లియర్ చేస్తాం మేడం స్టాక్స్ అంతా.
ఓకే, క్లియరెన్స్ సేల్ ఎంత పెడుతున్నారు సార్ కాస్ట్?
ఇది కూడా డబుల్. ఇవి కూడా ఏదైనా తీసుకో మేడం, కేవలం 750కి 3 మేడం.
750కి 3.
ఎస్ మేడం, క్లియరెన్స్ సేల్లో.
బాగుంది సార్, కాస్ట్ కూడా చాలా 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 రీజనబుల్ గా ఉంది. క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నారండి. సో 3 తీసుకోవాలి కదా సార్?
ఎస్ మేడం, 3 కంపల్సరీ మేడం.
3 కంపల్సరీగా తీసుకోవాలండి. 750కి 3.
ఎస్ మేడం, మొత్తం వచ్చేసింది మేడం.
ఓకే, చాలా బాగున్నాయి సార్. కొరియర్ లేదుగా ఇవి కూడా?
కొరియర్ చేయండి మేడం. ఒకవేళ ఎవరైనా ఏదైనా పర్లేదంటే నేను చేస్తాను, నాకు ఇదే కావాలంటే నా వల్ల అవ్వదండి.
కొరియర్ అయితే లేదు. ఓకే, ఏదైనా పర్లేదు. ఓకే,
ఎందుకంటే క్లియరెన్స్ చేయాలంటే షాప్ వాళ్ళే వచ్చి తీసుకుంటాం మేడం. వాళ్ళు మన కొరియర్ వాళ్ళు నాకు ఇవ్వమంటే నేను ఇవ్వలేకపోతున్నా మేడం.
అవును.
మళ్ళీ వాళ్ళు బాధ వేస్తున్నారు.
1 day or 2 days?
Only 1 day sale madam, 1 day.
Only 1 day. రేపు ఒక్క రోజేనా?
Yes madam,
okay, అంటే ఇది నేను రేపు పోస్ట్ చేస్తా కాబట్టి ఆ ఒక్క రోజే.
yes madam.